నమస్కారం ఫ్రెండ్స్. వైజాగ్ అంటే మనకు గుర్తొచ్చేది సముద్రం. కానీ అదే సముద్ర తీరాన ఒక శక్తివంతమైన శివక్షేత్రం ఉందని మీకు తెలుసా? పన్నెండు జ్యోతిర్లింగాలతో పాటు వైజాగ్లోనే అతిపెద్ద మహాశివలింగం కొలువై ఉన్న నాగక్షేత్రం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
వైజాగ్ బీచ్ రోడ్లో తెన్నేటి పార్కు నుండి సీవీ పాయింట్కు వెళ్లే దారిలో జోడుగుళ్లపాలెం దగ్గర ఈ నాగక్షేత్రం ఉంది. నాగపంచమి గుడి. ఆలయం లోపలికి వెళ్లగానే మొదట నాగపంచమి గుడి కనిపిస్తుంది. ఇక్కడ నాగప్రతిష్ఠ చాలా శక్తివంతమైనదని భక్తుల నమ్మకం. ద్వాదశ జ్యోతిర్లింగాలు: కాశీ విశ్వేశ్వర, మహాకాళేశ్వర, కేదారేశ్వర, రామేశ్వర, వైద్యనాథ్, ఓంకారేశ్వర, సోమనాథ్, త్రయంబకేశ్వర, నాగేశ్వర, భీమశంకర్, మల్లికార్జున మరియు ఘృష్ణేశ్వర. ఇలా వరుసగా పన్నెండు జ్యోతిర్లింగాలను మనమిక్కడ ఒకేసారి దర్శించుకోవచ్చు. మహాశివలింగం. ఈ ఆలయానికి ప్రధాన ఆకర్షణ వైజాగ్లోనే అతి పెద్దదైన మహాశివలింగం. శ్వేతలింగం. ఇక్కడ ఉన్న తెల్లని శివలింగానికి శ్వేతలింగం భక్తులు స్వయంగా పాలతో అభిషేకం చేసుకోవచ్చు. ఇలా చేస్తే కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. శనీశ్వరుడు. ఇక్కడ శనీశ్వరుడు ఎటువంటి ఆకారం లేని విగ్రహరూపంలో ఉండి భక్తుల దోషాలను నివారిస్తాడు. విశ్లేషణ. సౌకర్యం. పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలంటే దేశమంతా తిరగాలి. కాని వైజాగ్ వాసులకు ఆ అదృష్టం ఇక్కడే దొరుకుతోంది. భక్తి, ప్రశాంతత. బీచ్ ఒడ్డున ఉండడం వల్ల ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. సోమవారం పూట ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. చూశారు కదా, శివరాత్రికి లేదా సోమవారం నాడు ఈ నాగక్షేత్రాన్ని దర్శించుకోవడం ఒక మరిచిపోలేని అనుభూతినిస్తుంది. మీరెప్పుడైనా ఈ క్షేత్రాన్ని సందర్శించారా? మీ అనుభవాన్ని కమెంట్స్లో చెప్పండి.
లోకా సమస్త సుఖినో భవంతు. Thank you for watching video.